హాయ్ గైస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Telugu budget trips and food ఛానల్కి. తమ్నేల్ చూశారు కదా, కొత్త ఫ్రెండ్తో మదురైలో. అండ్ తను నాకు ఎలా కలిశాడు, ఎక్కడ పరిచయం అయ్యాడు అని చెప్పి నేను ఆ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ వీడియో వచ్చేసి మదురైకి ఎలా వెళ్ళాలి, ఎక్కడ రీచ్ అవ్వాలి, ఎక్కడ స్టే చేయాలి, ఈ ట్రిప్కి ఓవరాల్గా బడ్జెట్ ఎంత అవుతుంది per head అని చెప్పి A to Z complete information ఈ వీడియోలో ప్రొవైడ్ చేశాము. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకంటూ క్లారిటీ వస్తుంది ఎలా ఎలా అని చెప్పి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది మన ఛానల్లో కంటెంట్ చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. అండ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకా చాలా సపోర్టివ్గా ఉంటుంది, మరెన్నో Telugu travel videos and explore videos బడ్జెట్లో మీ ముందుకు తీసుకొని రావడానికి. అండ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఇస్తారనుకుంటున్నాను. అండ్ let's go, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Vijayawada నుంచి మదురైకి వీక్లీ ట్రైన్స్ ఉన్నాయి. అండ్ నేను కింద ఒకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఏ ట్రైన్ టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఏ డేట్ని స్టార్ట్ అవుతుంది, ఏ డేట్ని ఎండ్ అవుతుంది, టికెట్ ఫెయిర్ ఎంత అని చెప్పి. ఇలా కొన్ని ట్రైన్స్ ఉన్నవి, అవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు ఏ ట్రైన్స్ చూస్ చేసుకున్నా సరే మీకు పదహారు గంటల నుండి పద్దెనిమిది గంటల లోపు అయితే జర్నీ టైం అయితే ఉంటుంది. మదురై రీచ్ అయిన తర్వాత మనం స్టేషన్ బయటకు వస్తే మనకి ఇలా సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ రైట్ సైడ్లో మీకు అన్ని హోటల్స్ ఉంటాయి. అండ్ మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఉంటుంది రూమ్ ప్రైజెస్. అండ్ మీ బడ్జెట్లో చూస్ చేసుకోండి. నేనైతే స్టేషన్లోనే స్టే చేశాను. ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో Irctc వాళ్ళది ఎగ్జిక్యూటివ్ లాంజ్ కూడా ఉంది. ఇక్కడ పర్ హెడ్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ అవర్కి. నేనైతే రైల్వే స్టేషన్ వారి అండర్లో ఉంటుంది కదా waiting hall, అక్కడైతే స్టే చేశాను నైట్. రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి one point five kilometer distance అయితే ఉంది. ఆటో వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఎర్లీ మార్నింగే కదా అని చెప్పి అలా వాకింగ్ చేసుకుంటూ అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసా. నేను ఫ్రెష్ అయింది ఇక్కడే అండి, Shri Meenakshi grand park. Per హెడ్కి fifty rupees తీసుకున్నారు Freshup అవ్వడానికి. అండ్ ఇది టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే ఉంటుంది. మనం స్టేషన్ నుంచి వచ్చేవైపు మనకి రైట్ సైడ్లో వస్తుంది. మనం ఫ్రెష్ అయిన దగ్గర నుంచి మనం ఆపోజిట్ రోడ్లో వాకింగ్ చేసుకుంటూ వస్తే ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ మనం ఇలా నార్త్ టవర్ దగ్గరికి వస్తాము. అండ్ ఈ నార్త్ టవర్కి పక్కన మీకు బ్యాగ్స్ పెట్టుకునే Locker ఉంటుంది, ఒకసారి అక్కడికి వెళ్దాం పదండి. దేవాలయంలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైస్ అయితే అలౌ లేదండి. మనమైతే ఇక్కడ మన లగేజ్ అండ్ మన మొబైల్స్ హ్యాండ్ ఓవర్ చేసి అయితే మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ లగేజ్కి టూ రూపీస్, మొబైల్కి టూ రూపీస్ చొప్పున ఛార్జ్ చేస్తారు. ఇప్పుడైతే మనం లోపల పెట్టేసి మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
నా దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. నాకు కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ పట్టింది ఫ్రీ దర్శనానికి. క్రౌడ్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. గుడికి నాలుగు వైపులా ఇలా ద్వారాలు అయితే ఉంటాయి, టవర్స్గా డివైడ్ చేశారు. అండ్ మీరు ఏ టవర్లో నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళారో ఆ టవర్ దగ్గర ఏదో ఒక ప్లేస్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ అదే టవర్లో నుంచి బయటికి రండి. లేదు ఆపోజిట్ సైడ్లో వస్తే మీరు చుట్టూ తిరిగి మళ్ళీ వెనక్కి రావాలి. ఒకసారి అలా వెళ్ళి గుడి చుట్టుపక్కల ప్రదేశాలు చూసొద్దాం రండి. సుమారు రెండు వేల ఐదు వందల యాభై సంవత్సరాల క్రితమే ఈ ప్రదేశంలో మీనాక్షి సుందరేశ్వరుల ఆలయం ఉన్నట్టు చరిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. తమిళ సాహిత్యంలో ఈ ఆలయం గురించి ప్రాచీన కాలం నుండి ప్రస్తావన ఉంది. ఏడవ శతాబ్దంలో శైవ తత్వశాస్త్రానికి సంబంధించిన తిరుజ్ఞాన సంబంధర్ ఈ దేవాలయం గురించి ప్రస్తావించారు. ఎవరైతే దేవాలయం స్థల పురాణం మరియు నిర్మాణాల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళ కోసం నేను డిస్క్రిప్షన్లో టెంపుల్కి సంబంధించిన ప్రతి వివరాలు నేను మెన్షన్ చేశాను, ఒకసారి అక్కడ చెక్ చేయండి. KudalAlagarTemple, Madurai Meenakshi Amman temple దగ్గర నుండి కూడల్ అలగర్ టెంపుల్ రెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు అరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. నూట ఎనిమిది ప్రధాన విష్ణుమూర్తి ఆలయాల్లో కూడల్ అలగర్ టెంపుల్ ఒకటి. ఈ దేవాలయంలో స్వామివారు మూడు రకాలుగా మూడు అంతస్తుల్లో అయితే భక్తులకు దర్శనమిస్తారు. ప్రజెంట్ పైన అయితే ఎవరూ లేరు. ఒకసారి నేను సైలెంట్గా వీడియో తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
మనోడి పేరు పీటర్, యూరోప్ నుంచి వచ్చాడు ఇండియన్ కల్చర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. నెక్స్ట్ మధురైలో చూడాల్సిన ప్లేస్ Madurai Palace. Temple దగ్గర నుంచి ప్యాలెస్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు sixty to hundred rupees charge చేస్తారు. ఎంట్రీ టికెట్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. మనోడు ఫారినర్ కాబట్టి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. తిరుమలై నాయక్ ప్యాలెస్ని Madurai Palace మరియు తిరుమలై నాయక్ మహల్ అని కూడా పిలుస్తారు. ఒకప్పుడు ఈ మహల్ని సౌత్ ఇండియన్ తాజ్ మహల్గా పిలిచేవాళ్ళు.
ఉమ్.
ఈ ప్యాలెస్ని డిజైన్ చేసింది Italian architect. Dravidian, European, Islamic మూడు మిక్స్ చేసి అయితే ఈ ప్యాలెస్ని బిల్డ్ చేశారు. ఈ నిర్మాణాన్ని కట్టడానికి వీళ్ళ సొంతంగా వీళ్ళే ఇటుకలు తయారు చేసి సున్నపు రాతిలో కోడిగుడ్లను కలిపి అయితే ఈ నిర్మాణాన్ని నిర్మించారు.
తరువాత మనం వెళ్ళాల్సింది Thiruppakondaram. Madurai Periyar bus stand దగ్గర నుంచి Thiruppakondaram నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. బస్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. బస్ దగ్గర దిగంగానే మనకి స్ట్రైట్గా టెంపుల్ కనిపిస్తుంది. ఈ స్ట్రైట్గా నడుచుకుని వెళ్తే మనకి టెంపుల్ అయితే దగ్గరగా. తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఆరు శక్తిపీఠాలలో Thiruppakondaram ఒకటి. ఇది మదురై నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకసారి దీని ఇన్ఫర్మేషన్ నేను కిందకి ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thiruppakondaram ఎవరైనా విజిట్ అయితే కనుక నేను చెప్పే ఈ రెండు విషయాలు ఎప్పటికీ మర్చిపోవద్దు. అండ్ మీరు టెంపుల్కి విజిట్ అయితే మీకు ఏదైనా లవ్ రిలేషన్లో ప్రాబ్లం ఉంటే కనుక స్వామివారికి దండం పెట్టుకుని ఇక్కడ దీపం వెలిగిస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ కోరిక అనేది నెరవేరిద్దంట. ఇంకొకటి, టెంపుల్ లోపలికి ఎంట్రీ అయ్యేంత చూపిస్తాను, ఒకసారి చూడండి. టెంపుల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఒక్కసారి మీరు పైకి చూస్తే మీకు శివలింగం పెయింటింగ్ కనబడుతుంది. ఆ పెయింటింగ్ని మీరు పైన చూస్తూ మీరు అటు ఇటు తిరిగితే మీరు ఎటువైపు తిరిగినా సరే శివలింగం మీ వైపే తిరిగినట్టు కనిపించింది. నేనైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆ శివలింగం వైపు చూస్తూ అలా తిరుగుతూ ఉన్నాను. అసలు ఎంత ఇదిగా చేశారంటే ఆర్టిస్టులు అంత ఇదిగా చేశారు. ఎవరైతే Thiruppakondaram visit అవుతారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన రెండు విషయాలు అసలు మర్చిపోమాకండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ టెంపుల్ స్థల పురాణం కంప్లీట్గా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఎవరన్నా మదురై ట్రిప్ ప్లాన్ చేస్తే మారియమ్మన్ తెప్పకుళం అసలు మిస్ అవ్వద్దు. ఈవినింగ్ టైంలో వెళ్ళండి, మీకు బోటింగ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నేనైతే మిస్ అయ్యాను ఇది.
Tell me about this day journey.
What my journey this day?
This day, my travel company.
It's uh, this is a wonderful person. He helps me. We uh, walking all, all temples, all interesting temples here. It's the best guy and best uh, friend for me in India. <laughs>
Say, said anything to India for my subscribers.
Yeah, of course. You must give subscribe this guy.
Yeah, thank you, thank you so much.
<laughs>
And tell what is the most like in Indian culture.
I think so. It's a uh, Shiva temple in uh, I don't know.
Yeah,
The, I, I don't remember the name of Shiva temple. Uh,
that's Madurai.
Madurai, yeah, Madurai. But uh, in in the in the um,
This city?
Uh, in the stone, yeah, this city.
This city.
Yeah, uh, it's very good temple, interesting temple.
Yeah. Yeah. And next, what do you eat like Indian culture?
<laughs> Eat.
Yeah, like food dishes.
<laughs> Today, today I eat a very sweet uh, the rice in the temple. It's, it's interesting because I feel the um, uh, honey, but it's not honey, <laughs> ghee, and uh, for me it's uh, interesting.
Ghee.
Yeah, it's, it's all, but many teas, <laughs> some lemonade.
Many teas. మనోడైతే మనోడైతే యూరోప్ నుంచి వచ్చాడు. మనోడు ఒక truck driver and alteration work చేస్తూ ఉంటాడు. మనోడికి ట్రావెలింగ్ అంటే ఇష్టం. సో మనోడు ఏం చేస్తున్నాడు అంటే ట్రావెలింగ్ చేస్తూ తిరుగుతున్నాడు ఇలాగా. అంటే ఒక వన్ ఇయర్లో కష్టపడి ఒక వన్ మంత్ అలా ట్రావెల్ చేస్తున్నాడు. నెక్స్ట్ అయితే మనోడు కేరళ విజిట్ చేస్తాడంట. సో ఈ రోజుతో మనోడిది ఇక్కడ మదురై స్టేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనోడు మదురై మొత్తం కవర్ చేశాడు. అండ్ మనోడు ఎక్కడి నుంచో వచ్చి మన తెలుగు పీపుల్ కల్చర్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. బట్ మనోడు అసలు యూట్యూబర్ అయితే కాదు, వ్లాగర్ కాదు. జస్ట్ ఓన్లీ తన మెమరీస్ కోసం గోప్రోతో షూట్ చేసి సేవ్ చేసుకుంటున్నాడు.
Yeah.
And ఏం చెప్తావు మన సబ్స్క్రైబర్స్కి?
<laughs> Yes, subscribers.
మా ఛానల్ని చెప్పు, మా ఛానల్ని
Yeah. My cha- my channel.
Subscribe చేసుకోండి.
<laughs> Subscribe. Just
Thank you Peter. మళ్ళీ టైం కలిసి వస్తే, కాలం కలిసి వస్తే మళ్ళీ కలుద్దాం. Bye.
Thank you. Thank you.
ఈ వీడియో మీరు ఎన్ని వరకు అయితే చూసారనుకుంటున్నాను. అండ్ చూశారు కదా మన ఫ్రెండ్, తన పేరు పీటర్, తను యూరోపియన్ సిటిజన్, చెకోస్లోవాకియా నుంచి వచ్చాడు. తను నాకు మదురై దగ్గర పరిచయం అయ్యాడు. అండ్ మదురై నుంచి మేమైతే కంప్లీట్గా హోల్ డే జర్నీ చేసాము. మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీకి స్టార్ట్ కలిసిన వాళ్ళం మేము. ఈవినింగ్ లెవెన్కి అయితే ఎవరికి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయాము. మేమైతే ఆ హోల్ డే మొత్తం చాలా అంటే చాలా మెమరబుల్ డేగా అయితే స్పెండ్ చేసాము. అండ్ తను నాకు నా పర్సనల్ కాంటాక్ట్ కూడా తీసుకున్నాడు. అండ్ ఇప్పటికీ కూడా తను టచ్లోనే ఉన్నాడు. అండ్ నెక్స్ట్ టైం అయితే తను అయితే మన ఆంధ్రప్రదేశ్ వస్తాడు. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తనతో అయితే చాలా బ్లాగ్స్ వస్తాయి. అండ్ ఇదండి వీడియో. అండ్ మీకు ఇన్ కేస్ ఎవరికైనా సరే వీడియో చూసేటప్పుడు కానీ, వాయిస్ ఓవర్ కానీ, డబ్బింగ్ కానీ, ఇంకేమన్నా సరే మీకు ఏమన్నా కొంచెం చూడడానికి ఇబ్బందిగా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అవి రిపీట్ కాకుండా చూసుకుంటాను. అండ్ ఇదండి video. And thank you for watching అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune, bye bye.